లూకా సువార్త 22వ అధ్యాయము 41, 42 వచనాలు అందరము కలిసి చదువుదాము. వారి యొద్ద నుండి రాతివేత దూరము వెళ్ళి మోకాల్లోని, తండ్రి, ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించుటకు నీ చిత్తమైతే తొలగించుము, అయినను నా ఇష్టము కాదు నీ చిత్తమే సిద్ధించునుగాక అని ప్రార్థించెను. 22వ అధ్యాయము 41, 42 వచనాలలో ఏం జరుగుతోంది? యేసుక్రీస్తు ప్రభుల వారు ప్రార్థన చేస్తున్నాడు. యేసుక్రీస్తు ప్రభుల వారు ఎలా ప్రార్థన చేస్తున్నాడు అన్నది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఆయన ఎలా ప్రార్థన చేస్తున్నాడు? 41వ వచనం చదవండి.
వారి యొద్ద నుండి రాతివేత దూరము వెళ్ళి మోకాళ్ళలోని, తండ్రి, ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించుటకు
వారి యొద్ద నుండి రాతివేత దూరము వెళ్ళి మోకాల్లోని, తండ్రి, ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించుటకు నీ చిత్తమైతే తొలగించుము, అయినను నా ఇష్టము కాదు నీ చిత్తమే సిద్ధించునుగాక.
నీ చిత్తమైతే తొలగించుము, అయినను నా ఇష్టము కాదు నీ చిత్తమే సిద్ధించునుగాక అని ప్రార్థించెను.
చాలు చాలు. వారి యొద్ద నుండి రాతివేత దూరము వెళ్ళి మోకాల్లోని. ఎట్లా యేసుక్రీస్తు ప్రభుల వారు ఏం చేస్తున్నాడు? వారి యొద్ద నుండి రాతివేత దూరం వెళ్ళాడు. రాతివేత దూరం అంటే రాయిని గట్టిగా విసిరితే ఎంత దూరం వెళ్తుందో అంత దూరం వెళ్ళాడు యేసుక్రీస్తు ప్రభుల వారు. ఎవరి దగ్గర నుంచి? శిష్యుల దగ్గర నుంచి. శిష్యులు ప్రభువైన యేసుక్రీస్తుల వారు గెత్సెమనే అనే తోటలోనికి వెళ్ళారు. గెత్సెమనే ప్రాంతంలోనికి వెళ్ళి అక్కడ ప్రార్థన చేసుకుంటారు. ప్రార్థన చేసుకుంటా ఉంటే ప్రభువు వారి దగ్గర నుంచి మీరు ఇక్కడే ఉండండి అని చెప్పి రాతివేత దూరం వెళ్ళారు. అంటే గట్టిగా రాయిని విసిరితే ఎంత దూరం వెళ్తుందో అంత దూరం వెళ్ళిపోయేసి అక్కడ ఆయన ఎలా ప్రార్థన చేస్తున్నాడు? మోకాళ్ళుని ప్రార్థన చేస్తున్నాడు. కాబట్టి మనం కూడా ఎలా ప్రార్థన చేయాలి? మోకరించి ప్రార్థన చేయడం చాలా మంచిది. మన ప్రభు అలా చేశాడు. మన ప్రభు చేసినట్టుగా మనం చేయాలి. ఇంకా మన ప్రభు ఆయన రాజులకు రాజు, ప్రభులకు ప్రభు అయి ఉన్నాడు. ఆయన సర్వాధికారం కలిగిన దేవుడై ఉన్నాడు. ఆయనే అలాగ చేసినప్పుడు, మోకరించినప్పుడు మరి మనం మోకరించకూడదా? మోకరించాలి. మోకరించి ఆయన ఏమని ప్రార్థన చేస్తున్నాడు? ఇది చాలా ప్రాముఖ్యమైనది. ఏమని ప్రార్థన చేస్తున్నాడు చదవండి ఇప్పుడు 42.
తండ్రి, ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించుటకు
తండ్రి, ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించుటకు నీ చిత్తమైతే తొలగించుము, అయినను నా ఇష్టము కాదు నీ చిత్తమే సిద్ధించునుగాక అని ప్రార్థించెను.
నీ చిత్తమైతే తొలగించు, అయినను నా ఇష్టం కాదు, నీ చిత్తమే సిద్ధించుగాక ప్రార్థించు.
ఏమని ప్రార్థన చేస్తున్నాడంటే, తండ్రి, ఈ గిన్నెను నా యొద్ద నుండి తొలగించుము, అయినను నా ఇష్టం కాదు నీ చిత్తమే జరగాలి, సిద్ధించాలి అని ప్రార్థన చేస్తున్నాడు. ఏంటి ఈ గిన్నె అంటే, యేసుక్రీస్తు ప్రభుల వారిని తెల్లారితే ఇక పట్టుకుంటారు, అది ఆయనకు తెలుసు. ఎవరు పట్టిస్తారు, ఎప్పుడు పట్టుకుంటారు, యేసుక్రీస్తు ప్రభుల వారికి ఎలాంటి శిక్ష విధిస్తారన్న సంగతి అంతా ప్రభువైన యేసుక్రీస్తుల వారికి తెలుసు. తెలుసా తెలియదా? ఆయన సమస్తము తెలుసు.
నేను సిలువ వేయడానికి అప్పు చెప్పబడతాను, వారు నన్ను కొరడాలతో కొట్టి సిలువకు వేసి చంపుతారు అని ముందే శిష్యులకు కూడా చెప్పాడు. ఆయనకొక్కడికే కాదు, ఆయన శిష్యులకు కూడా ఆ సంగతి తెలుసు. అయితే ఆ సమయం వచ్చింది, యేసుక్రీస్తు ప్రభుల వారిని ఇక తెల్లారితే పట్టుకుంటారు కనుక ఆ రాత్రంతా ప్రభు ప్రార్థన చేయడానికి వెళ్ళాడు. ఇక్కడ ఆయన మోకరించి ప్రార్థన చేస్తున్నాడు, ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించు, అయినను నా ఇష్టం కాదు నీ చిత్తమే సిద్ధించాలి అని ప్రార్థన చేస్తున్నాడు. అంటే ఎంత భయానకమైనటువంటి పరిస్థితి ఉంటది. యేసుక్రీస్తు ప్రభులవారు ఈ లోకానికి ఎందుకోసం వచ్చాడు? ప్రభువైన యేసు ఈ లోకానికి ఎందుకోసం వచ్చాడంటే ఆయన చనిపోవడం కొరకే వచ్చాడు. భూమిని ఆకాశమును కలగజేసిన సృష్టికర్త అయినటువంటి దేవుడు ఈ లోకానికి ఎందుకోసం వచ్చాడు? చనిపోవడం గురించే వచ్చాడు. చనిపోయే గడి ఆసన్నమైంది. ఆయన చనిపోతాను అని తెలుసు, చనిపోయేటటువంటి ఆ గడియ సమీపించిందని కూడా తెలుసు. ఆయన ప్రభు ప్రార్థన చేస్తున్నాడు, ప్రభువా నీ చిత్తమైతే ఈ గిన్నెను నా దగ్గర నుంచి తొలగించు, ఆయనను నా ఇష్టము కాదు నీ చిత్తమే సిద్ధించునుగాక అని ప్రార్థన చేస్తున్నాడు. ఎప్పుడు అలా చేయగలుగుతామంటే ప్రభు ఇక్కడ శరీరంలో ఉన్నాడు అనడానికి ఇది చాలా మంచి రుజువై ఉన్నది మనకి. శరీరంతో ఎవరైనా ఉన్నప్పుడు కొడుతా ఉంటే తట్టుకోగలుగుతామా? అది భయంకరంగా కొడుతా ఉంటే తట్టుకుంటామా? అవమానిస్తే తట్టుకుంటామా? అంతెందుకు, చిన్న పాయింట్ చెప్తా నేను, ఒకటే పాయింట్. ఉదాహరణకి ఇప్పుడు చూడండి, నేను ఒకటి చెప్తాను. రఘు మంచి కూర్చో. ఇప్పుడు నీ హృదయంలో ఏం జరిగింది? సో అందరి ముందు అలాగనేసరికి హృదయం చివుక్కుమంటది, బాధ అవుతుంది. ఎగ్జాంపుల్ కొరకే చెప్పాను రఘు, ఏమనుకోకురా. ఉదాహరణకి అట్లని చూడండి, మీరు మిమ్మల్ని ఏమన్నా అనివ్వండి, ఎంత బాధ అవుతుంది. అరే అందరి ముందననే నేను మంచిగా కూర్చున్నాను కదా, సో కాళ్ళు గుంజుతున్నాయని కూర్చున్నాను కదా, మళ్ళీ అందరి ముందు అనాలా, ఇలాంటి బాధ అవుతుంది. అవునా? చిన్నగా అలా అన్నందుకే మనసులో బాధ అయితే ప్రభును భయంకరంగా కొట్టారు, అవమానించారు, ముసుగు వేసి ఆయన గుద్దినారు, నిన్నెవరు గుద్దారో చెప్పు, ప్రవచించు అని ఎగతాళి చేసినారు. అట్లాగే ఆయనకి ఒక రెల్లునిచ్చి ఆ రెల్లుతో తల మీద కొట్టి యూదుల రాజా అని ఆయన్ని పరిహసించినారు. ఎంత బాధ ఉండాలి చెప్పండి ప్రభుకి. మొహం మీద ఉమ్మి వేసినారు, పిడిగుద్దులు గుద్దినారు, గడ్డాన్ని పెరికి వేసినారు. ఇట్లా చేస్తే బాధ ఉంటుందా ఉండదా?
అవమానపరిచినారు ప్రభుని. ఇవన్నీ జరగబోతున్నాయి. ప్రభు తెల్లారితే అప్పచెప్పబడతాడు. చెప్పండి, పోలీసులు ఎంత కొడతారో తెలిసి పోలీసుల చేతిలోకి వెళ్ళడానికి ఎవరైనా ఇష్టపడతారా? భయపడకుండా ఎవరైనా ఉంటారా? ఎవరు ఉండరు. ప్రభు శరీరములో ఉన్నాడు గనక, ఆయన ఏం జరుగుతుందో తెలుసు గనక దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. ఏం జరుగుతుందో తెలుసా? తెల్లారిన తర్వాత ఏం జరుగుతుంది? రండి, 22వ కీర్తనలో రాయబడి ఉంది. 22వ అధ్యాయము 22వ కీర్తన మొదటి నుంచి చదువుతాను. నా దేవా, నా దేవా, నీవు నన్నేలా విడనాడితివి? నన్ను రక్షింపక నా ఆర్తధ్వని వినక నీవేళ దూరముగానున్నావు? నా దేవా, పగలు నేను మొరపెట్టుచున్నాను, రాత్రి వేళ నేను మౌనముగా నుంటలేదు. అయినను నీవు నాకు ఉత్తరం ఇయ్యకున్నావు. నీవు ఇశ్రాయేలు చేయు స్తోత్రముల మీద ఆసీనుడవై ఉన్నావు. మా పితరులు నీ యందు నమ్మిక ఉంచిరి, వారు నీ యందు నమ్మిక ఉంచగా నీవు వారిని రక్షించితివి. వారు నీకు మొరపెట్టి విడుదల నొందిరి. నీ యందు నమ్మిక ఉంచి సిగ్గు నొందకపోయిరి. నేను నరుడను కాను, నేను పురుగును, నరుల చేత నిందింపబడిన వాడను, ప్రజల చేత తృణీకరింపబడిన వాడను. నన్ను చూచువారందరూ పెదవులు విరిచి తల ఆడించుచు నన్ను అపహసించుచున్నారు. యెహోవా మీద నీ భారము మోపును, ఆయన వానిని విడిపించునేమో. వాడు ఆయనకు ఇష్టుడు గదా, ఆయన వానిని తప్పించునేమో అందరు. గర్భము నుండి నన్ను తీసిన వాడవు నీవే గదా. నేను నా తల్లి యొద్ద స్తన్యపానము చేయుచుండగా నీవే గదా నాకు నమ్మిక పుట్టించితివి. గర్భవాసినేదిని మొదలుకొని నాకు ఆధారము నీవే. నా తల్లి నన్ను కన్నది, నా తల్లి నన్ను కన్నది మొదలుకొని నా దేవుడవు నీవే. శ్రమ వచ్చి ఉన్నది, సహాయము చేయుడు వాడెవడునూ లేడు. నాకు దూరముగా నుండకము. వృషభములు అనేకములు నన్ను చుట్టుకొని ఉన్నవి. బాషాను దేశపు బలమైన వృషభములు నన్ను ఆవరించి ఉన్నవి. చీల్చుచును గర్జించుచు నుండు సింహం వలె వారు నోళ్లు తెరచి ఉన్నారు. నేను నీళ్ల వలె పారబోయబడి ఉన్నాను. నా ఎముకలన్నీ స్థానము తప్పి ఉన్నవి. నా హృదయము నా అంతరంగమందు మైనము వలె కరిగి ఉన్నది. నా బలము ఎండిపోయి చిల్ల పెంకు వలె ఆయెను. నా నాలుక నా దవడను అంటుకొని ఉన్నది. నీవు నన్ను ప్రేతల భూమిలో పడవేసి ఉన్నావు. కుక్కలు నన్ను చుట్టుకొని ఉన్నవి. దుర్మార్గులు గుంపుగూడి నన్ను ఆవరించి ఉన్నారు. వారు నా చేతులను నా పాదములను పొడిచి ఉన్నారు. నా ఎముకలన్నీ నేను లెక్కింపగలను. వారు నిదానించుచు నన్ను తేరి చూచుచున్నారు. నా వస్త్రములు వారు పంచుకొని ఉన్నారు. నా అంగీ కొరకు చీట్లు వేయుచున్నారు. ఇది జరగబోతోంది. ఎలా ఆయన్ని హింసిస్తారో, ఎలా కొడతారో ఇది జరగబోతుంది. ఇదంతా జరగబోతుందని ప్రభువుకు తెలుసా తెలియదా? తెలిసి ఆయన ప్రార్థన చేస్తున్నాడు. మన ప్రభువైన యేసుక్రీస్తుల వారు అవన్నీ తెలిసి ప్రార్థన చేస్తున్నారు.
అవన్నీ ఆయనకి ఎందుకు జరగాల? అవన్నీ ఎందుకు జరగాల చెప్పండి. మత్తయి సువార్త 20వ అధ్యాయము 28 చదువునాను. 28.
అలాగే మనుష్య కుమారుడు పరిచారం చేయించుకొనుటకు రాలేదు,
అలాగే మనుష్య కుమారుడు పరిచారము చేయించుకున్నటకు రాలేదు గాని పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమునిచ్చుటకు వచ్చినని చెప్పెను.
పరిచారం చేయుటకు అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనము ప్రాణం నిలుపుటకు వచ్చెను.
యేసుక్రీస్తు ప్రభుల వారు ఎందుకోసం వచ్చాడు? ఎందుకోసం వచ్చాడు అన్నది మనందరికీ తెలియాల. ఎందుకోసం వచ్చాడు? విమోచన క్రయధనముగా తన ప్రాణాన్ని ఇవ్వడానికి వచ్చాడు. అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణాన్ని ఇవ్వడానికి వచ్చాను అని చెప్తున్నాడు యేసు ప్రభుల వారు. యేసుక్రీస్తు ప్రభుల వారు ఎందుకోసం దెబ్బలు తిన్నాడు? యేసుక్రీస్తు ప్రభుల వారు ఎందుకు రక్తం కార్చారు? యేసుక్రీస్తు ప్రభుల వారు ఎందుకు అవమానపరచబడ్డాడు? యేసుక్రీస్తు ప్రభుల వారు ఎందుకు తలపై ముళ్ళ కిరీటాన్ని ధరించినాడు? యేసుక్రీస్తు ప్రభుల వారు ఎందుకు తన కాళ్లకు చేతులకు మేకులు కొట్టడానికి అప్పచెప్పుకున్నాడు? యేసుక్రీస్తు ప్రభుల వారు ఎందుకు తన పక్కలో బల్లెపు కోటు పొడవడానికి అప్పచెప్పుకున్నాడు? ఎందుకని? అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనంగా ఉండడము కొరకే. మనము విమోచించబడాలి అంటే, మన పాపములో నుంచి మనము తప్పించబడాలి అంటే, మన కేసులన్నీ కొట్టివేయబడాలంటే ఆ శిక్ష అంతా ఆయన భరిస్తేనే కొట్టివేయబడుతుంది. అర్థమవుతుందా? యేసుక్రీస్తు ప్రభుల వారు ఎందుకోసం వచ్చినారు? మన శిక్ష అంతా భరించడము కొరకు. ఆయనే చెప్తున్నాడు, యేసు ప్రభువే చెప్తున్నాడు. విమోచన క్రయధనము అంటే మనల్ని విమోచించాలంటే, విడిచిపెట్టాలి అంటే క్రయధనం చెల్లించాలి. క్రయధనం అంటే డబ్బులు చెల్లించాలి. కోర్టులో కేసు కొట్టివేయబడాలి అంటే కోర్టు జరిమానా వేస్తుంది, శిక్షించి జరిమానా వేస్తుంది. తెలుసా? ఒక దొంగ దొరికాడు అనుకుందాము, ఆ దొంగకి జరిమానా విధిస్తుంది, అలాగే కొన్ని రోజులు శిక్ష కూడా విధిస్తుంది. ఆ దొంగతనాన్ని బట్టి 2 నెలల జైలు శిక్ష, 10,000 రూపాయల జరిమానా కట్టాలంటది. అట్లా అయితేనే ఆ కేసు కొట్టేస్తారు. అవునా కాదా? లేకుంటే కేసు కొట్టేస్తారా? కేసు కొట్టారు. ఇప్పుడు మన పాపాలకు రావలసినటువంటి శిక్ష యేసు క్రీస్తు ప్రభుల వారు భరించాడు. ఫస్ట్ శిక్ష అయిపోయింది. నెక్స్ట్ ఏం చేయాలా? జరిమానా చెల్లించాలా కదా. శిక్ష 2 నెలలు, దొంగతనం చేసిన దానికి 2 నెలల జైలు శిక్ష, 10,000 రూపాయలు జరిమానా కట్టాలి. అట్లా కడితేనే 2 నెలల జైలు శిక్ష అయిపోయిన తర్వాత 10,000 రూపాయల జరిమానా కడితే అతన్ని విడుదల చేస్తారు, కేసు కొట్టివేయబడుతుంది. లేదంటే కొట్టివేయబడుతుందా? కొట్టివేయబడదు. ఇప్పుడు ఇక్కడ కూడా మన పాపాలకు రావలసినటువంటి శిక్ష భరించాల్సిందే.
ఫస్ట్ కదా. ఫస్ట్ ఏం చేయాలా? శిక్ష రావాలి కదా. 2 నెలలు జైలు శిక్ష దొంగ పడ్డాడా? అట్లాగే మన పాపానికి రావాల్సిన శిక్ష మనం భరించడానికి బదులు ప్రభువైన యేసుక్రీస్తుల వారు భరించారు. మనం కాళ్ళతో చేసిన పాపాలకి గాను కాళ్ళకు మేకులు కొట్టబడ్డాయి. మనం చేతులతో చేసిన పాపాలకు గాను చేతులకు మేకులు కొట్టబడ్డాయి. మనం తలతో చేసిన పాపాలకు గాను తలకు ముళ్ళ కిరీటం పెట్టబడింది. భయంకరంగా ప్రభువైన యేసుక్రీస్తుల వారిని కొట్టినారు. ఒళ్ళంతా దెబ్బలు, కొరడాతో కొట్టినారు ఆయన్ని. ఆయన మొహం మీద ముసుగు వేసి ఆయన్ని గుద్దినారు, అపహసించినారు, పరిహసించినారు ఆయన్ని. ఈ శిక్ష అంతా ఎవరికి రావాలి? మనకు రావాలి. రావాలా? నిజంగా రావాల్సిందేనా? ఆ శిక్ష నేను పడాల్సిందే అన్న వాళ్ళు చేయొద్దండి. Very good. ఆ శిక్ష నిజంగా నీకు పడాల్సిందే. కానీ ఎవరు పడ్డారు నీ వంతుకు? యేసయ్య పడ్డాడు. రెండవది, జరిమానా చెల్లించాలిగా. 10,000 రూపాయలు కట్టాలా? 10,000 రూపాయలు. ఇక్కడ ఏంటంటే ఆ జరిమానా ఆయన ప్రాణమే ఇవ్వడము. దెబ్బలు తినడం మాత్రమే కాదు, శిక్ష అనుభవించడం మాత్రమే కాదు, జరిమానా కూడా కట్టాలి. ఆ జరిమానా ఏంటి చెప్పండి? ఆయన ప్రాణమే. నీ కొరకు ఎవరు ఇవ్వగలుగుతారు ప్రాణము? ఒక్కసారి నిన్ను నువ్వు ఆలోచన చేసుకుంటే, ఒక్కసారి నువ్వేంటో నిన్ను నువ్వు ఆలోచన చేసుకుంటే ప్రభు సన్నిధికి రాకుండా ఉండలేము. నిన్ను నువ్వు ఆలోచన చేసుకుంటే ప్రభు కొరకు నిలబడకుండా ఉండలేము. నిన్ను నువ్వు ఆలోచన చేసుకుంటే ప్రభు కొరకు బ్రతకకుండా ఉండలేము. ఏంటి, ఎలా ఆలోచన చేసుకోవాలి అంటే, నేను నిజంగా పాపిని, ఏ మంచితనం కూడా నా లోపల లేదు, కానీ నా ప్రభువు దానికి రావలసిన శిక్ష అంతా ఆయన భరించాడు. నేను చచ్చిపోవాలి, కానీ నా వంతుకు చచ్చిపోయాడు అని నీకు నిజంగా అర్థమైతే ఆయన కొరకు నిలబడతావు. ఆయన ఏది చెప్తే అది చేస్తావు. చేస్తామా చేయమా? ఖచ్చితంగా చేస్తాం. నిన్న ఒక చిన్న కథ చదివాను. ఏంటంటే, ఒక తల్లికి ఒక కొడుకున్నాడు, భర్త చనిపోయినాడు. కానీ ఆ కొడుకును అల్లారు ముద్దుగా పెంచింది. అల్లారు ముద్దుగా పెంచి ప్రయోజకుని చేసింది. మంచి ఉద్యోగం సంపాదించాడు, గొప్పవానిగా పేరు ప్రఖ్యాతలు పొందాడు, చాలా డబ్బులు సంపాదించాడు. అప్పుడు వాళ్ళమ్మకి ఫోన్లో మాట్లాడుతున్నాడు, అమ్మా నేను నీ రుణం తీర్చుకోవాలనుకుంటున్నాను, నేను నీ రుణం తీర్చుకోవాలనుకుంటున్నాను, కాబట్టి నీకు ఏమేం కావాలో చెప్పు, ఎన్ని రకాల చీరలు కావాలి, ఎన్ని రకాల నీకు బంగారం కావాలి, ఏమి కావాలంటే అది తీసుకొస్తా అని చెప్పేసి అన్నాడు. ఆయనకు తెలిసిన అన్ని పట్టుకొచ్చాడు. రకరకాల చీరలు, రకరకాల భోజన పదార్థాలు, రకరకాల నగలు అన్నీ కూడా పట్టుకొచ్చేసాడు, ఆమెకిచ్చాడు. అమ్మా ఇగో నీ రుణం తీర్చుకోవడానికి ఇవన్నీ నీకే అని చెప్పేసి అన్నాడు. అప్పుడు అమ్మ అన్నది, ఇవన్నీ కాదురా, ఒక్కరోజు నా దగ్గర పడుకోబిడ్డా అన్నది. ఇదేంటి ఇవన్నీ కాదని ఒక్క పూట నాతో పాటు పడుకోమంటున్నావు, సరే దాందేముంది పడుకుంటాలే అన్నాడు. తన బెడ్ పక్కన ఇద్దరు, ఒకే బెడ్లో ఇద్దరు పడుకున్నారు. పడుకున్న తర్వాత సుమారు 11, రాత్రి 11 అవుతుంది. లేపింది, బాబు దాహమవుతుందిరా, మంచిలు తీసుకురావా అంది. సరే అని లేచాడు, వెళ్ళాడు, మంచిలు తీసుకొచ్చాడు. కొన్ని దాగి కొన్ని బెడ్ మీద ఉలకబోసింది, బెడ్ మీద పోసింది. చూశాడు కూడా, ఏందమ్మా ఇట్లా నీళ్లు పోడ్డాయి, ఎట్లా నిద్ర పడుతుంది, తడిసిపోయింది కదా బెడ్ అంటే, పోనీ పోనీ లేరా అంటే సరే అని చెప్పేసి పడుకున్నారు. మరలా ఒక 45 నిమిషాలకి మళ్ళా లేపింది, బాబు దాహమైతుంది లేరా. చూశాడు వాళ్ళమ్మ దిక్కు, ఇంతకుముందే నీళ్ళు ఇచ్చాను కదా, కనీసం గంట కూడా అయితే లేదు, మళ్ళా లేపుతుంది ఏంటి, సర్లే అని మళ్ళీ వెళ్ళాడు, నీళ్ళు తీసుకొచ్చి ఇచ్చాడు. మళ్ళీ కొన్ని తాగింది, మళ్ళా బెడ్ మీద పడ్డాయి కొన్ని, బెడ్ తడిచిపోయింది. ఆయన చూశాడు, ఇదేందమ్మా బెడ్ అంతా మళ్ళీ ఇట్లా తడుపుతావేంటి, ఎలా నిద్ర పడుతుంది అన్నాడు. పోనీ లేరా అన్నది. మళ్ళీ పడుకున్నారు. 12:30 అవుతుంది, మళ్ళీ లేపింది, దాహం అవుతుందిరా అన్నది. ఎట్లా ఉంటుంది చెప్పండి, దీనికి పిచ్చి పట్టింది అమ్మ అమ్మకు అని అనుకుంటామేమో మనం కదా, ఏంది మాటి మాటికి లేపుతుంది, నిద్రపోనివ్వదు. బాగా చూశాడు సీరియస్గా, సరే అన్నాడు, వెళ్ళాడు. మళ్ళీ నీళ్ళు తీసుకొచ్చి ఇచ్చాడు, తాగింది. మళ్ళా కొన్ని బెడ్ మీద పడ్డాయి, బెడ్ తడిచిపోయింది. సైలెంట్ అయిపోయాడు, ఏమనలేదు. ఇప్పుడు పడుకున్నాడు. మళ్ళా 1 అవుతోంది, 1:30 ప్రాంతంలో మళ్ళీ లేపింది, మంచినీళ్ళు కావాలరా అంది. సీరియస్ అయ్యాడు. ఇక ఇప్పటికీ 3 సార్లు తీసుకొచ్చిన, కొన్ని తాగుతున్నావు, బెడ్ అంతా తడిపేస్తున్నావు, ఏంది అసలు నువ్వేమనుకుంటున్నావు, నీకన్నా పిచ్చి పట్టిందా, నీకన్నా తలకాయ ఉందా, నా నిద్రను చెడగొడుతున్నావు, బెడ్ తడుపుతున్నావు, పండుకోనివ్వట్లేదు, అసలు ఏమన్నా ఇది కరెక్టేనా, తలకాయ ఉందామా అని చెప్పేసేసి ఇష్టం వచ్చినట్టుగా తను మాట్లాడాడు. అప్పుడు కొడుకును పక్కన కూర్చోబెట్టుకొని, రై ఒక 3 సార్లు నిద్ర లేపితేనే ఇంత బాధ అనిపించింది కదా, ఒక 3 సార్లు కొన్ని నీళ్లు పడితేనే బాధ అనిపించింది కదా, మరి నువ్వు పుట్టిన తర్వాత నేను ఎన్ని రాత్రులు నిద్ర లేకుండా నీకోసం ఉన్నాను చెప్పు. తల్లులు మీకు తెలుసు కదా, అవునా కాదా? ఎన్ని రాత్రులు లేచి మెలుకుతూ ఉంటారు, ఏడ్చినప్పుడల్లా లేచి పాలిస్తూ ఉంటారు, అవునా కాదా? ఒక 3 సార్లు లేపుతారా మీ పిల్లలు మిమ్మల్ని? ఎన్నిసార్లు అసలు నిద్రే ఉండదు ఒక్కొక్కసారి అయితే.
అలాగే నేను నీళ్ళే పడేశాను రా, కానీ నువ్వు రోజు టాయిలెట్ పోసావు. ఒక్కసారి కాదు, నా బెడ్ అంతా తడిసేది, టాయిలెట్ పోస్తే స్మెల్ వచ్చేది, కానీ అయినా నేను నీ కొరకు ఓపిక పట్టాను రా. ఇవన్నీ నేను నీకు ఒక్క 3 సార్లకే నువ్వు ఇంత విసుక్కుంటే మరి నిన్ను పెంచి పెద్ద చేసేంత వరకు నిన్ను ఎంతగా ఓర్చుకున్నాను. నువ్వు మూత్రం పోస్తే కూడా దాంట్లోనే నేను నీతో పాటు పడుకున్నాను, నిన్ను ఎత్తుకున్నాను, నిన్ను చక్కగా తుడిచి శుభ్రం చేశాను. మూత్రం పోయడం మాత్రం కాదు, లాట్రిన్ పోయినా కూడా నేను అదంతా శుభ్రం చేసేసుకున్నానే అని చెప్పి చెప్పాడంట. వాస్తవమా కాదా? అప్పుడు తన తలతో అమ్మ కాళ్ళకి పాదాభివందనం చేసి, అమ్మ నిజంగా నీ రుణం నేను తీర్చుకోలేను. వాస్తవమే. వాస్తవమా కాదా? మన తల్లి రుణం తీర్చుకోవడానికి సాధ్యమైద్దా చెప్పండి? నిజంగా ఈ అనుభవం గుండా వెళ్తే అది సాధ్యం కాదు కదా. అర్థం చేసుకుంటే సాధ్యం కాదు. ఒక తల్లి ఎన్నిసార్లు మన కోసం లేస్తుంది, వామిటింగ్ చేసుకున్నా శుభ్రం చేస్తుంది, మోషన్ పోయినా శుభ్రం చేస్తుంది, అంత రాసుకున్నా శుభ్రం చేస్తుంది. చేస్తుంది చి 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 వీడేంటి ఇలా అంతా రాసుకున్నాడు, వీడు ఎంత వామిటింగ్ చేసుకుని దూరం కొడుతుందా తల్లి? ఎంత త్యాగపూరితమైనటువంటి తల్లి, అవునా? కనుక ఈ తల్లి కొరకు మనం తెలిస్తే తల్లిని నెట్టివేయము, తల్లిని చక్కగా చూసుకుంటాం, అవునా కాదా? తెలియని మూర్ఖులే, అర్థం కాని మూర్ఖులే తల్లిని నెట్టివేసేవారుగా ఉంటారు. అయితే ఈ కథ నేను మీకోసం ఎందుకోసం చెప్తున్నానంటే, ఒక తల్లి ఎలాగైతే తన పిల్లని సాది పెంచిందో, ఓర్చుకుంటూ సహించిందో, మన ప్రభు అయిన యేసు క్రీస్తుల వారు కూడా ప్రేమించి నీ కొరకు ప్రాణం ఇచ్చాడు. ఇది అర్థం కావాలి. తల్లి ప్రేమ అర్థమైతే తల్లిని చక్కగా చూసుకుంటాం. దేవుని ప్రేమ అర్థమైతే దేవుని కొరకు నిలబడతాము. ఆయన ఎవరు? ఆయన సృష్టికర్త అయిన దేవుడు. ఆయన ఆకాశ మహాకాశాలు పట్టజాలని దేవుడు. ఆయన నీ కొరకు తన్ను తాను తగ్గించుకొని లోకానికి వచ్చాడు. వచ్చాడా లేదా? నీ కొరకు ఆయన దెబ్బలు తిన్నాడు, నీ కొరకు ఉమ్మి వేయించుకున్నాడు. ఎందుకని? నువ్వు నరకానికి వెళ్ళొద్దని, నువ్వు నరకంలో యుగ యుగాలు కాలిపోవద్దని, నీ మీద దెబ్బ పడొద్దని. ఏ తల్లి ముందైనా ఏ తండ్రి ముందైనా ఎవరైనా కొట్టండి చూద్దాం, కొట్టనిస్తారా? కొట్టనిస్తారా? ఆ కొట్టేదేదో నన్ను కొట్టమంటారు కావాలంటే, అవునా కాదా? యేసుక్రీస్తు ప్రభు కూడా నిన్ను కొట్టనివ్వలేదు. నువ్వు చేసిన పాపానికి నీ మీద దెబ్బ పడనివ్వలేదు, నీ మీద ఉమ్మి వేయొద్దన్నాడు. నా బిడ్డల్ని కొరడాలతో కొట్టద్దు, నా బిడ్డల మొహం మీద ఉమ్మి వేయొద్దు, నా బిడ్డల యొక్క గడ్డాన్ని పెరికివేయొద్దు, వాళ్ళ కాళ్ళకు చేతులకు మేకులు కొట్టద్దు, కానీ నాకు కొట్టండి కాళ్ళకు చేతులకు మేకులు, నా గడ్డాన్ని పెరికివేయండి, నా మొహం మీద ఉమ్మి వేయండి అని తను నీ కొరకు ప్రభువైన యేసుక్రీస్తుల వారు అప్పచెప్పుకున్నవాడిగా ఉన్నాడు. ఈ ప్రేమ నీకు ఈరోజు అర్థం కావాలి. ఈ ప్రేమ నీకు అర్థమైతే ప్రభు కొరకుంటావు. ప్రభువా, నిజంగా నువ్వు నాపై ప్రేమ చూపించినావు, నేనైతే మంచివాణ్ణి కాదు, మంచిదాన్ని కాదు, అబద్ధాలు, మోసము, ఎన్నో రకాల పాపాలు నా లోపల ఉన్నాయి, కానీ నువ్వు నన్ను ప్రేమించావు.
కానీ నువ్వు నన్ను ప్రేమించావయ్యా, నాకు రావలసిన శిక్ష అంతా నువ్వు భరించావు తండ్రి. నన్ను నరకములో నుంచి తప్పించడము కొరకే, నన్ను పరలోకంలో నిత్యత్వంలో ఉంచడము కొరకే నా కొరకే శిక్ష అంతా భరించావయ్యా అని ఆయన ఆరాధించే వారంగా ఉంటాం. ఆయన కొరకు నిలబడే వారంగా ఉంటాం. ఆయన ఏ పని చెప్పినా చేస్తాం. ఆయనకు సాక్షిగా మనం ఉంటాం. ఈ ప్రేమ అర్థం కాకపోతే, ఈ అనుభవం గుండా నువ్వు వెళ్ళకపోతే, నువ్వు నిజంగా రక్షించబడకపోతే, ఎందరు ఎన్ని చెప్పినా నువ్వు చేయవు, ప్రభు కొరకు నిలబడవు. ఈరోజు ఆ తండ్రి ప్రేమ నీకు అర్థమవుతుందా? ప్రభుయేసుక్రీస్తుల వారి యొక్క ప్రేమ నీకు అర్థమవుతుందా? ఆయన్ని కొరడాలతో కొట్టినారు, ఉమ్మి వేసినారు. ఆయన ఆకాశానికి భూమికి మధ్యలో 6 గంటలు వ్రేలాడినాడు. ఎవరి కొరకు? ఆయన రక్తమంతా కార్చినాడు. ఎవరి కొరకు? నీ కొరకే, నా కొరకే. ఈ సత్యం నీకు నిజంగా అర్థమైందా? ఆ దెబ్బలు ఎవరు తినాలి చెప్పండి? ఎందుకు తిన్నాడు యేసుక్రీస్తు ప్రభుల వారు? నీ మీద దెబ్బ పడకుండా చేయడం కొరకే ఆయన తిన్నాడు. నిన్ను ఎందుకు నరకంలో నుంచి తప్పించబడాలి అంటే ఏం చేయాలి? ఆయన చచ్చిపోవాలి. ఆయన నీ కొరకు చచ్చిపోయాడు, సమాధి చేయబడ్డాడు, మూడో దినాన లేచినాడు. ఈ సత్యాన్ని నీకు తెలియజేసినాడు. నా కుమారుడా, నా కుమార్తె, నేను నీ పాపానికి రావాల్సిన శిక్ష భరించాను, ఇది నమ్ము చాలు అన్నాడు. అంతే, నమ్ము చాలు. నమ్మితే నీ పాపాలన్నీ కొట్టివేయబడతాయి, నరకములో నుంచి తప్పించబడతావు, పరలోకంలో నాతో పాటు ఉంటావు అని చెప్పినాడు. డబ్బులు అడిగాడా నిన్ను? భూములు జాగులు అడిగాడా? ఏం అడగలే. నీ పాడైపోయిన హృదయాన్ని నాయనా. ఎందుకని? ఇంతకు ముందుకు రావాల్సినటువంటి పాపానికి రావాల్సిన శిక్ష కొట్టివేయబడింది. కానీ ఇక ముందు పాపం చేస్తామా చేయమా? చేస్తాం. ఆ పాపము చేయకుండా ఉండాలి అంటే నీ హృదయము మంచి హృదయం కావాలి. అర్థమవుతుందా నేను చెప్పేది? ఇంతకు ముందు ఏదైతే పాపాలు చేసావో ఆ పాపానికి సంబంధించిన శిక్ష నేను పడ్డాను. కానీ ఇక ముందు పాపాలు చేస్తావా చేయవా? చేస్తాం. చేస్తాం కాబట్టి ఇప్పుడు ఏం కావాలా? హృదయం మార్పు చెందాలా. హృదయం సరి అయినదిగా ఉంటేనే మనం పాపం చేయం. కాబట్టి ఆ పాడైన హృదయాన్ని నాకివ్వు, నేను దాన్ని బాగు చేస్తా అన్నాడు. నిజంగా ఎవరైతే మీ హృదయాన్ని ఇస్తున్నారో వారి హృదయాన్ని ప్రభు బాగు చేస్తాడు. మోసం చేసే హృదయం ఉందా? ఆయనకివ్వు. అబద్ధాలాడే హృదయం ఉందా? ఆయనకివ్వు. పగ ఉంచుకునే హృదయం ఉందా? ఆయనకివ్వు. దొంగతనం చేసే హృదయం ఉందా? ఆయనకివ్వు. చెడ్డ ఆలోచన చేసే హృదయం ఉందా? ఆయనకివ్వు. కోపం అనే స్వభావం కలిగిన హృదయం ఉందా? ఆయనకివ్వు. దాన్ని బాగు చేస్తాడు. ఈరోజు ఎవరెవరు ఇచ్చారు ఆ హృదయాన్ని? నీలో కోపం ఉందా? పగ ఉందా? ప్రతీకారం ఉందా? ద్వేషం ఉందా? బూతులున్నాయా? ఏ స్వభావం నీ లోపలుందో నిజంగా ఆయనకి ఇస్తే దాన్ని బాగు చేస్తాడు. బాగు చేసి ఏం చేస్తాడు? పరిశుద్ధునిగా, పరిశుద్ధురాలుగా ప్రభు చేస్తాడు. వాటన్నిటి మీద జయ జీవితం ఇస్తాడు. తద్వారా పరలోకంలో యుగయుగాలు ఆయనతో పాటు ఉండే ధన్యతను ఆయన అనుగ్రహిస్తాడు.
నిజంగా ఈరోజు నీ పాపాలకు రావలసిన శిక్ష ఆయన భరించడం నమ్ముతున్నావా? అయితే ఆయన్ని స్తుతిద్దాం. తర్వాత నిజంగా నీ హృదయాన్ని ఆయనకి ఇచ్చావా? నిజంగా నీ హృదయం రూపాంతరం చెందుతోందా? వేటి వేటి మీద ప్రభు నీకు జయాన్ని ఇచ్చాడో వాటన్నిటిని బట్టి దేవుణ్ణి స్తుతిద్దాం. మొదటిది, ఆయన నీ కొరకు చేసిన బలియాగాన్ని బట్టి ఆయన్ని స్తుతించాలి. రెండవది, నీ హృదయము దేని దేని మీద జయ జీవితం పొందిందో దాన్ని బట్టి ఆయన్ని స్తుతించాలి. నిజంగా జయం పొందుతాం. 100% మన హృదయాన్ని మారుస్తాడు. ఉదాహరణకి నా సెల్ ఫోన్ పాడైపోయింది అనుకోండి, సెల్ ఫోన్ రిపేర్ షాప్ దగ్గర తీసుకెళ్తే బాగు చేస్తాడా చేయడా? చేస్తాడా చేయడా? చేస్తాడు. అట్లాగే పాడైపోయిన హృదయాన్ని బాగు చేసేది ఎవరంటే యేసయ్య మాత్రమే. ఆయన బాగు చేస్తాడు. మనం ఇవ్వడం కావాలి. సెల్ ఫోన్ని ఎలాగైతే షాప్ యజమానికి ఇచ్చేస్తామో అట్లాగే నీ హృదయాన్ని, నా హృదయాన్ని, మన హృదయాన్ని ప్రభుకి ఇస్తే ప్రభు దాన్ని బాగు చేస్తాడు. ఏ విషయాలలో ప్రభు నిన్ను అలాగ బాగు చేశాడో, వేటి వేటి మీద దేవుడు నీకు జయ జీవితాన్ని ఇచ్చినాడో వాటన్నిటి బట్టి ఈరోజు మనం ఆయన్ని ఆరాధన చేస్తాం. నిలబడండి, ఒక పాట పాడదాము. పాట పాడి ఒక కోరస్ పాడి ఆరాధనలో ప్రవేశిస్తాం.